ప్రభు ఆనందించేటువంటిది ఏంటి అంటే, యేసయ్యను ఎప్పుడు ఆరాధించేవారంటే యేసయ్యకి ఎంతో ఇష్టం. ఆయన ఆరాధించేవారంటే యేసయ్యకి ఎంతో ఇష్టం, ఎంతో సంతోషం. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా మీ అందరూ చాలా వర్తమానాలు ఈ ఇరవై రోజుల క్రిస్మస్ సెమీ క్రిస్మసెస్లో చాలా వర్తమానాలు అందించాం. దేవుడు ఏమై ఉన్నాడు అనేది అనేకులకు అనేక కార్యక్రమాల్లో తెలియపరుస్తూ వచ్చాం. ఈ రోజున దేవుని మందిరంలో క్రిస్మస్ సందర్భంగా కూడి ఉన్న మనము ఏమి చేయాలనేది ఈ రోజున దేవుని వాక్యంలో నుండి ధ్యానం చేసుకుందాం. చూడండి, మత్తయి సువార్త రెండవ అధ్యాయం, మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదవ వాక్యాన్ని చదువుకుందాం.
వారు ఆ నక్షత్రమును చూచి
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించి.
క్రిస్మస్ అనగా స్పెల్లింగ్ రాస్తే అందులో క్రైస్ట్ ఉంటాడు, అనగా యేసు ప్రభు అందులో ఆ పేరులో నిమగ్నమై ఉంటాడు. మాస్ అనగా ఆరాధన. క్రిస్మస్ అంటే ఏంటండి? క్రీస్తుని ఆరాధన చేయటమే, పూజించటమే. మన భాషలో, క్రైస్తవ భాషలో దాన్ని ఆరాధన అంటాం. యేసుని ఆరాధించటమే క్రిస్మస్. క్రిస్మస్ అనగా యేసయ్యను ఆరాధన చేయటమే, యేసయ్యను మహిమపరచటమే క్రిస్మస్. ఈ విషయాన్ని మీకు తెలియపరచాలనుకుంటున్నాను. ఆరాధన చేయుట అనగా ఏమిటి? ఇక్కడ మనం చూస్తే వారు ఆ ఇంటిలోనికి వచ్చి, వారు ఆ ఇంటిలోనికి వచ్చి ఎలా వచ్చారట? ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఆ ఇంటిలోనికి వచ్చి. వారు అనగా అక్కడ ఎవరు అనంటే జ్ఞానులు. జ్ఞానులు అనగా ఎవరు అనంటే అన్ని శాస్త్రముల యందు ప్రావీణ్యత కలిగిన వారు, భూమి మీద భౌగోళిక పరిస్థితులను బట్టి అంచనా వేయగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వారు జ్ఞానులు. వారు మనల్ని చూసి ఎవరైనా జ్ఞానులు అని అంటారా? ఒక జీవి గురించి దేవుడు జ్ఞాని, అది దానికి జ్ఞానం ఉంది అన్నాడు. ఎవరు? దేని పేరు చెప్పండి?
మనల్ని అనలేదు జ్ఞానవంతులని, ఒక జీవిని జ్ఞానం కలిగింది అని చెప్పాడు. ఆ జీవి పేరేమిటి? చీమ. చీమ చీమను పట్టుకుని దేవుడు అన్నాడు అది జ్ఞానము కలిగినది అని చెప్పాడు. చీమకి మనకు ఎంత వ్యత్యాసము అని అంటే, అది మనల్ని కుట్టినప్పుడు ఒక్క దెబ్బతో దాన్ని ఏం చేస్తాం? చంపేస్తాం. కానీ దానికి ఉన్న జ్ఞానం నా బిడ్డలకు లేకపోయిందే అని దేవుడు ఒక చోట వాపోతాడు. అయ్యో నా ప్రజలు అజ్ఞానులై నిలువని తొట్లను తొలిపించుకుంటున్నారు, నీళ్లు నిలువని తొట్లు తొలిపించుకుంటున్నారని ప్రభువు కొన్ని చోట తన బిడ్డలు జ్ఞానం లేకపోవుట చూచి ఆయన బాధపడుతూ ఉన్నారు. అయ్యో నా ప్రజలు సృష్టికర్తను మరచి సృష్టిని ఆరాధన చేస్తున్నారు. సృష్టికర్తను మరచి సృష్టిని ఆరాధన చేస్తున్నారని మన అజ్ఞానానికి దేవుడు చింతిస్తూ, చీమ చిన్నదే అయినను దాని జ్ఞానాన్ని చూసి మీరు ఇప్పుడు ఫాలో the ant అంటున్నాడు. చీమను మనం ఏం చేయాలంటే ఫాలో అవ్వాలి. చీమను అనుసరించండి. వారు ఆ నక్షత్రం చూసి ఎవరు వారు అనంటే జ్ఞానులు అని పేరు పెట్టబడిన వారు. వారు మనలాగా చిన్న చిన్న చదువులు చదివిన వారు కాదు. వారికి ఎంత శాస్త్రాలు తెలుసంటే పరిస్థితులను భౌగోళికంగా వాతావరణం అన్ని చూసి వారు అంచనా వేయగలుగుతారు. ఇది ఏ కాలం, ఇది ఏమిటి, ఏం జరగబోతుంది, అన్ని విషయాల గురించి అవగాహన కలిగినటువంటి వారు వారట నక్షత్రమును చూచి అతి ఆనంద భరితులై ఇంటిలోనికి వచ్చారట. ఏ ఇంటిలోనికి వచ్చారు తెలుసా? ఏ ఇంటిలోనికి వచ్చారండి? ఈ రోజు నా నోరు తెరిచి చెప్పండి మీరందరూ, మీ మౌనం నశించును గాక, మీ మౌనం మీతోనే ఈ రోజు సర్వనాశనం అయిపోను గాక. చెప్పండి, ఏ ఇంటిలోనికి వచ్చారు? ఆ చెప్పండి, ఇంకొంచెం గట్టిగా చెప్పండి. కేక్ పెడతాను ఒక్కొక్కటి, కేజీ కేజీ కేక్ పెట్టండి గట్టిగా. ఏ ఇంటిలోనికి వచ్చారు? అది యేసు ఉన్న ఇంటిలోనికి వచ్చారు. దీని గురించి మీకు క్లియర్ గా ఆత్మ సంబంధమైన అర్థం చెప్తాను చూడండి. జ్ఞానులు వారు బయలుదేరి వచ్చారు. ఎక్కడి నుండి బయలుదేరి వచ్చారు తెలుసా?
వారి ప్రయాణం ఒకరోజు ప్రయాణం కాదు, ఆరు నెలల ప్రయాణం అని ఒకరు అంటున్నారు, కొంతమంది రెండు సంవత్సరాల ప్రయాణం. నాకైతే ఎగ్జాక్ట్ గా తెలియదు, కానీ మొత్తానికి కొన్ని నెలల ప్రయాణం చేస్తూ వచ్చారు. కొన్ని నెలల ప్రయాణం అర్థమవుతుందండి. కొన్ని నెలల ప్రయాణం చేస్తూ వారు యేసు ప్రభు అంటే ఒక రాజు జన్మిస్తాడు, నక్షత్రమును బట్టి చూస్తే, వాతావరణ పరిస్థితులు అన్నిటిని బట్టి చూస్తే ఒక రాజు జన్మిస్తాడు, ఆ రాజుని కనుగొనాలని వారు నెలల తరబడి ప్రయాణం చేస్తూ వచ్చారు. రాజును చూడడానికి ప్రయాణం చేస్తూ వచ్చారు. వారు ఎవరిని చూడడానికి ప్రయాణం చేశారు? ఆ, మళ్ళీ డౌన్ అయిపోయారు. మళ్ళీ ఎవరిని చూడడానికి ప్రయాణమై వచ్చారు? రాజును చూడడానికి. ఇప్పుడు పలానా సమయంలో పలానా చోట పుడతారు అని అంటే ఓకే, ఓహో పలానా సమయంలో పుడతారు, ఓకే పుడతారంట, ఆ ఓకే అక్కడ జన్మించి ఉంటాడు అనుకుని వారు ఉన్న దేశంలోనే వారు ఆరాధన చేయవచ్చు. వారు ఉన్న దేశంలోనే వారు దేవుణ్ణి ఆరాధన చేయొచ్చు. ఓ పలానా చోట మన దేవుడు సర్వాంతర్యామి అయిన దేవుడు కదా, అంతటను ఉండేటువంటి దేవుడు కదా, అన్ని చోట్ల ఉండేటువంటి దేవుడు కదా, మరి అక్కడ ఉండే దేవుడు ఇక్కడ కూడా ఉన్నాడు కదా, కనుక మన దేశంలో మనం అక్కడ జన్మించినావయ్యా ఈ లోకంలో అని చెప్పి మనం ఇక్కడ ఆరాధన చేయొచ్చు కదా. జ్ఞానులు వారి ఆరాధన వారు ఉన్న దేశంలో చేయొచ్చు. కానీ వారి ఆలోచన ఏంటి తెలుసా? వారి ఆలోచన ఏంటి తెలుసా? వారిని ఏ నక్షత్రం అయితే నడిపిస్తూ వచ్చిందో, ఏ నక్షత్రం అయితే వారిని ఎక్కడ వరకు నడిపించింది తెలుసా? యేసు ఉన్న ఇంటి వరకు నడిపించింది. యేసు ప్రభు వారు ఏ ఇంటిలో ఉన్నారో ఆ ఇంటి వరకు నడిపించింది. ఇల్లు అంటే అక్కడ ఉన్నటువంటి ఆ సమయంలో జనసంఖ్య రాయడానికి అనేక దేశాల నుండి జనసంఖ్య రాయబడడానికి అందరూ కూడా ఆ చోటుకు వచ్చారు. వచ్చినప్పుడు అక్కడ సత్రాలలో వచ్చినటువంటి వారందరూ కూడా నివసించేవారు. ఇప్పుడు మనం ఇక్కడ ఇక్కడ హోటల్కి వెళ్ళామనుకోండి, మనం లోపల భోజనం చేయడానికి మనకు ప్లేస్ ఉంటుంది, కార్ పార్కింగ్ చేయడానికి బయట ప్లేస్ ఉంటుంది. అలాగున వారు ప్రయాణమై వచ్చినటువంటి గాడిదలు, వాహన ఈ జంతువులు ఏమైతే ఉన్నాయో పశువులు, వీటన్నిటిని కట్టివేయడానికి అక్కడ ప్లేస్ ఉన్నది. సత్రంలో స్థలము లేనందున అంటే ఏమిటనంటే జనసంఖ్య రాయబడేటువంటి దినములు అవి కనుక అందరూ కూడా వచ్చినందున మరియకు యోసేపుకు ఆ ఇంటిలో అక్కడ ఉన్నటువంటి ఇళ్లలో స్థలము లేకపోయింది. లేకపోగా ఎక్కడైతే పశువులన్నీ కూడా కట్టబడి ఉన్నాయో, వచ్చినటువంటి గాడిద కట్టబడి ఉన్నదో అక్కడ యేసు ప్రభు జన్మించడం జరిగింది. ఆ తర్వాత జనసంఖ్య రాయబడటం అంతా అయిపోయిన తర్వాత సత్రాలలో నుంచి ప్రజలు వెళ్ళిపోయారు. ఇప్పుడు యేసు ప్రభు వారు తొట్టెలో నుండి అక్కడ ఉన్నటువంటి పశువుల తొట్టెలో పరుండు పెట్టారు. అక్కడ నుండి ఇప్పుడు మీరు ఎక్కడికి వచ్చారు? ఇంటిలోనికి వచ్చారు. ఇంటిలోనికి వచ్చారు. ఇప్పుడు జ్ఞానులు యేసు ప్రభువును చూడడానికి చాలా దూరం ప్రయాణం చేశారు. చాలా దూరం ప్రయాణం చేస్తా వచ్చారు. ఎంత దూరం ప్రయాణం చేశారంటే కొన్ని నెలల తరబడి వారు ప్రయాణం చేశారు. అంటే యేసు ప్రభు నిజముగా ఉన్నటువంటి ఇంటిలోనికి రావడానికి వారు ప్రయాణం చేశారు. అంతేనా? మనకి వేరే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా? వేరే కారణాలు ఏమైనా ఉన్నాయండి? లేవు. వారు యేసును చూడడానికి, యేసు ఉన్న ఇంటిలోనికి రావడానికి, యేసు ఉన్న స్థలానికి రావడానికి దూరాన్ని కూడా లెక్క చేయలేదు. ఎంత దూరమైనా వారు ప్రయాణం చేస్తూ వచ్చారు. వచ్చి చివరికి ఎక్కడికి చేరుకున్నారు అని అంటే యేసు ఉన్న ఇంటిలోనికే చేర్చుకున్నారు. ఈ రోజున చాలా గృహాలు ఉన్నాయి, చాలా గృహాలు ఉన్నాయి, చాలా దేవుణ్ణి ఆరాధించే స్థలాలు చాలా ఉన్నాయి. కానీ యేసు ఉన్న స్థలం ఏదో గుర్తుపట్టి ఆ స్థలానికి చేరగలుగుతారు నిజమైన జ్ఞానులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. హేరోదు రాజు మందిరం అదే స్థలంలో ఉన్నది. హేరోదు రాజు గారు అదే దేశంలో ఉన్నారు. రాజమందిరాలు ఉన్నాయి, రాజభవనాలు ఉన్నాయి, ధనవంతులైన వారు ఉన్నారు, ప్రఖ్యాతిగాంచిన వారు ఉన్నారు. ఆహా ఓహో అనుకుంటూ మేమే నీతిమంతులు అని చెప్పుకొని ప్రధాన యాజకులకు సంబంధించిన గృహాలు ఉన్నాయి, ఎన్నెన్నో గృహాలు ఉన్నాయి. కానీ జ్ఞాని అయిన వారు ఎక్కడికి వస్తారు తెలుసా? ఆరాధన చేయడానికి యేసును యేసుగా కనపరిచే స్థలం ఏదన్నా ఉంటే అక్కడకు వస్తారు. దేవునికి స్తోత్రం. ఈ రోజున చాలా మంది దూరం అయిపోతుందండి, రాలేం, అది చివరైపోయిందండి, రాలేం, మా ఇంటి పక్కనే ఉందండి, మా ఇంటి వెనకే ఉందండి, మా ఇంటి పక్కనే, మా ఇంటి ముందే ఉందండి, మా బామర్దే పెట్టాడండి, మా తోటలుడే పెట్టాడండి, మా తాత ముందు నుంచి పెట్టాడండి అని చెప్పి ఇంటి ప్రక్కన మా దగ్గర మాకు బాగా పరిచయం అండి పలానా వ్యక్తి, వాళ్ళు మమ్మల్ని బాగా ప్రేమిస్తారండి అని చెప్పి వెళ్ళేవారు లేకపోలేదు. నేను చెప్పేది ఏమిటి తెలుసా? నీవు జ్ఞానివైతే నిజముగా యేసు ఎక్కడ మహిమపరచబడతాడు, యేసుని యేసుగా ఎక్కడైతే ఆయన ఆరాధన చేస్తారో, యేసు ఉన్న ఇంటిలోనికి వచ్చారు వాళ్ళు. హేరోదు రాజు అక్కడ ఉన్నాడు కదా, ఆ దేశానికి రాజు, కానీ ఆ ఇంటిలోనికి పోలేదే, యేసు ఉన్న ఇంటిలోనికి వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. అంటే మీరు అనుకోవచ్చు అక్కడ చాలా మంది గృహాలు ఉన్నాయి, ఏదైనా ఇల్లే కదండి. జ్ఞానులు కావాలి అనుకుంటే ఒక దేశం నుండి మరొక దేశానికి వచ్చినప్పుడు వారికి సకల విధములైన మరి వారికి ఆ, ఇవ్వాల్సినటువంటి గౌరవానికి తగ్గట్టుగా వారికి చాలా కాస్ట్లీ లివింగ్ ఏర్పాటు చేస్తారు. అంటే ఎట్లా అంటే ఆ, వారికి చాలా ఆడంబరంగా చాలా సౌఖ్యాలతో సౌకర్యవంతమైన విలాసవంతమైనటువంటి సౌకర్యాలతో కూడినటువంటి వసతులు వారికి కల్పిస్తారు. కానీ వారు అవేమి కూడా కోరుకోవట్లేదు. వారి తాపత్రయం ఏంటి? ఇన్ని నెలల ప్రయాణం చేయడానికి గల కారణం ఏంటి? వ్యయ ప్రయాసలను వచ్చి హ్యాపీగా జర్నీ కాదు, ప్రయాసతో వారు రావడానికి గల కారణం ఏంటంటే యేసు ఉన్న గృహాన్ని చూడాలి, యేసు ప్రభు ఉన్న గృహాన్ని, యేసు ప్రభును చూడాలా. యేసు ప్రభు ఎక్కడ కనపరచబడుతుందో. ఈ రోజున చాలా మందిరాలలో దేవుడు దేవుడుగా కనపరచబడటం లేదు, దేవుడు దేవుడుగా హెచ్చించబడటం లేదు. దేవుడు తగ్గుతున్నారు, మనుషులు హెచ్చించబడుతున్నారు. దేవుడిని ప్రక్కన పెడుతున్నారు, మిగిలినవన్నీ ఎక్కువగా అవుతూ ఉన్నాయి. సంబరాలు చేసుకోవడంలో తప్పు లేదు, కానీ సంబరాలు యేసుని మించినవై ఉండకూడదు. ముఖ్యమైనటువంటి ముఖ్యమైనటువంటి ప్రథమమైనటువంటి వ్యక్తి ఆయనే ఉండాలి, ఆయన తరువాతనే మిగిలినవన్నీ ఉండాలి. కనుక ఎక్కడైతే యేసును ఆరాధన చేస్తారో, ఎక్కడైతే యేసును కనపరుస్తారో, ఎక్కడైతే దేవుని మహిమ కనబడుతుందో, ఎక్కడైతే దేవుడు మాట్లాడతాడో, ఎక్కడైతే దేవుని ఆత్మ దేవుని వాక్యం మనం తాకుతుందో అక్కడకు దూరమైనా, ఎంత దూరమైనా, అది ఎంత ప్రయాస అయినా అక్కడకు చేరుకుంటారు జ్ఞానం కలిగిన వారు. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత వారు ఏం చేశారు? తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి. ఎవరిని చూచారట? మరియను, యోసేపును, శిశువును చూచారు. చూడడానికి ఎంతమందిని చూశారు? చెప్పాలి, మళ్ళా చెప్పాలి, అందరినీ చూడాలి. ఎంతమందిని చూశారు? ముగ్గురిని చూశారు. తల్లి అయిన మరియా, పక్కనే ఉన్న యోసేపు, బాలుడైన యేసు ప్రభు, ముగ్గురిని చూశారు. కానీ ఆయనను పూజించి, పూజ మాత్రం ఎవరికి చేశారు చెప్పండి? నోరు తెరిచి చెప్పాలి అందరూ. యేసును మాత్రమే పూజించారు, యేసును మాత్రమే ఆరాధించారు. అమ్మో, ఆమె కన్నది కదండి, కన్నది కనుక ఆమె ఎక్కువ కాదు. అమ్మో, అసలు ఆమె కనడానికి ఆమెను గాడిద మీద తీసుకుని ఎంతమంది తృణీకరించినా సరే, ఎంతమంది తృణీకరించినా ఆయన ఆమె వెంట ఆయన లేకపోతే ఆమెకు ఇబ్బంది కదా, ఆమెకు ఎవరు లేరు కనుక యోసేపును పూజించినట్లుగా ఉన్నదా? ఇది చూడండి, ఎవరిని ఆరాధన చేశారు వాళ్ళు?
యేసును మాత్రమే పూజించాలి. అమ్మ మరియమ్మ మా కొరకు వేడుకొనుడి. ఏం చేయాలి? మీరు మధ్యవర్తిగా ఉండి ఆయనను వేడుకొనండి. మధ్యవర్తి యేసు ఒక్కడే, యేసు ఒక్కడే మనం ఆరాధన చేయవలసింది. మరియాని, యోసేపు గారిని, మరియ గారిని మనం ఏం చేయాలి తెలుసా? గౌరవించాలి. గౌరవానికి మర్యాదానికి పూజ చేయడానికి చాలా వ్యత్యాసం ఉంది. గౌరవం వేరు, పూజ వేరు, ఆరాధన చేయటం వేరు. మరియ అయినా యోసేపు అయినా ఇంక ఎవరైనా, ఇంకా బాగా చెప్పాలి అని అంటే ఇప్పుడు అదే స్థానంలో ఉన్న సేవకులైనా ఎవరైనాను పూజించబడడానికి అర్హులు కారు. పూజ చేయటం అంటే ఇక మీరే దేవుడు, పొరపాటున మాట అనకూడదు. మొన్న ఈ మధ్య జహీరాబాద్ వెళ్ళినప్పుడు ఒక చోట ఇలాగే కాలనీలో ప్రార్థన ఏర్పాటు చేసినప్పుడు హైందవ సోదరి ఆమె, మేము భోజనం ముగించుకుని వచ్చేస్తా ఉన్నాం, ఆమె మా కోసం వెయిట్ చేస్తుంది ఆ సందులో. మేము రావటంతోనే గబగబా లోపల నుంచి గేట్ బయటే ఉంది, ఆమె బయటకు వచ్చేసింది. అలా నిలబడి ఇలా పెట్టి మాట్లాడడానికి ఇంట్రెస్ట్ గా ఉంది. అప్పటికే టైం పదకొండు అయింది. అక్కడ టైం అయిపోయింది, వెళ్ళిపోతారు, తర్వాత మాట్లాడదామని మాతో ఉన్న ఆమె అంటుంది, మాట్లాడదాం ఆగండి అని చెప్పి మాట్లాడాం. మాట్లాడిన తర్వాత అంతా అయిపోయినాక ఇలా బోర్లో పడి నా కాళ్ళు మొక్కుతుందా, అలా చెయ్యొద్దమ్మా, అట్లా చేయొద్దు అని చెప్పేసి నేను నేను ఊహించలేదు. ఆమె ఎందుకు వంగుతున్నాను, దేని చేస్తే ఎందుకో అనుకున్నాను, కానీ ఇలా వంగి కాళ్ళకు వంగి ఇట్లా అని అంటే అలా చేయకూడదమ్మా, అట్లా చేయకూడదు. ఎప్పుడు కూడా ఒకరి అంటే పూజకు అర్హుడు ఆయనే. మనం మరియ లాంటి వారు, మన యోసేపు లాంటి వారు అంతే. అంటే దేవుణ్ణి మోసేటువంటి వారు, దేవునిని బయటకు తీసుకురావడానికి, ఆయన ఈ లోకంలోకి రావడానికి మనం ఒక పాత్ర పాత్ర అంతే. మహిమ ఎవరికి చెందాలండి? దేవునికే చెందాలి. చాలా మంది తెలియనటువంటి వారు, జ్ఞానులైన వారు యేసును మాత్రమే ఆరాధన చేస్తారు. జ్ఞానులైన వారు యేసును మాత్రమే ఆరాధన చేస్తారు. యేసును కనిన తల్లి అయినా, యేసుని కనినటువంటి తండ్రి అని పిలువబడుతున్నటువంటి యోసేపు అయినా వారిని గౌరవానికి పాత్రులే కానీ పూజించడానికి పాత్రులు కారు. కనుక మనం ఆరాధన ఎవరికి చేయాలండి? యేసునకు మాత్రమే చేయాలి. ఎప్పుడైనా మీరు ఆరాధన చేస్తారా? మీ ఇంట్లో వ్యక్తిగతంగా యేసైన ఆరాధన చేస్తారా? ఆ అలవాటు చాలా మంచిది. ఎప్పుడు కూడా ప్రభువుని నిత్యము ఆరాధన చేయటం, ఆరాధన పూజ చేయటం అంటే ధ్యానంలో ఉండటం, ఎప్పుడు దేవుని గురించి ధ్యానించటం, పూజించటం అనేది చేయాలి. జ్ఞానులు యేసును మాత్రమే ఆరాధన.
మధ్యలో మధ్యవర్తిగా అమ్మ మీరు కాస్త మీ కుమారుడితో చెప్పండి, మాకు తలనొప్పి వచ్చింది, ఆయన అడగండి ఏమంటారు, మరలా తిరిగి మళ్ళీ మాకు సమాచారం అందించండి. లేదు తండ్రి అని పిలిచే భాగ్యాన్ని యేసయ్య మనకిచ్చాడు. తర్వాత వాళ్ళు ఏం చేశారో తెలుసా? తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును చదవండి కానుకలుగా సమర్పించింది. ఎంతమంది ఎన్ని పెట్టెలు తెచ్చారు? ఓపెన్ చేయండి. ఇప్పుడు పెట్టెలు తెచ్చారా? నో పెట్టే, పెట్టెలు లేవు. ఆరాధన అంటే చాలా మంది దేవుని స్తుతించడం ఒక ఆరాధనే, దేవుని ఘనపరచడము ఆరాధనే, దేవునిని మహిమపరచడము ఆరాధనే, దేవుని గురించి మాట్లాడటము ఆరాధన. అంటే మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే, ఇప్పుడు నేను బిస్కెట్ తిన్నా, తినటమేనా కాదా? తిన్నట్లేనా కాదా? నేను బిస్కెట్ తింటున్నప్పుడు నన్ను చూసిన వాళ్ళు ఏమంటారు? తింటున్నారు అంటారు. చాక్లెట్ తింటున్నా, ఏమవుతున్నట్లు? తింటున్నట్లు. ఒక దోశ తింటున్నా, తింటున్నట్లే. పప్పు చారుతో అన్నం తింటున్నా, తింటున్నట్లే. దమ్ బిర్యానీ తింటున్నా, ఆ తింటున్నట్లే. చాక్లెట్ తింటున్నట్లే, దమ్ బిర్యానీ కూడా తింటున్నట్లే. కానీ ఇంటికి వచ్చినటువంటి వారికి మనము తింటున్నట్లే, ఏదైనా తినేదే కదా, ఏదైనా నోట్లోనే కదా అని చాక్లెట్ మాత్రమే భోజనం దగ్గర పెట్టి పంపించామనుకోండి, లేదా నాలుగు బిస్కెట్లు మాత్రమే ఇచ్చి పంపించామనుకోండి, అది వారిని గౌరవపరిచినట్లా, వారికి మర్యాద చేసినట్లా, వారిని మహిమపరిచినట్లు అవుతుందా? అవదు. ఏదైనా తినటమే కదండి పేరు. కానీ దానిలో విలువైనది ఏదైతే ఉందో అది వారికి పెట్టినప్పుడు వారి స్థాయికి తగినట్టుగా వారిని మనము గౌరవించినట్లు అవుతుంది. ఈ రోజున వారందరూ కూడా జ్ఞానులు ఏం చేశారు తెలుసా? పెట్టెలు విప్పి, అంటే పెట్టెలు వస్తా వస్తా ఏం చేశారు? మోసుకొని వచ్చారు. ఎంతమంది మోసుకొచ్చారు ఈ రోజున? ఖాళీ హ్యాండ్ బ్యాగ్లు తీసుకుని వచ్చినాం కదా, అవునా? పెట్టెలు విప్పి జ్ఞానులు ఆరాధన చేయడంలో, ఆరాధన అంటే ఒక మంచి దేవునికి కానుక ఇవ్వటం కూడా ప్రభువుని ఆరాధన చేయటమే. అర్థమవుతుందండి? వర్షిప్ అంటే మీకు ఇంకొక మాట మత్తయి సువార్తలో, మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో ఉంటుంది చూడండి ఆ మాట. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదకొండు పంతొమ్మిది చూడండి.
మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఎడల
ఆ కాదమ్మా, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఆఖరి లైన్ చదవండి.
అయినను జ్ఞానము జ్ఞానమని దాని క్రియలను బట్టి తీర్పు పొందుననెను.
తీర్పు పొందునని
అయినను జ్ఞానము జ్ఞానమని దాని క్రియలను బట్టి తీర్పు పొందును.
తీర్పు పొందును.
జ్ఞానము జ్ఞానమని క్రియలను బట్టి తీర్పు పొందుతుందండి. దేనిని బట్టి తీర్పు పొందుతుంది అంటే క్రియలను బట్టి తెలియపరచబడుతుంది. జ్ఞానము, నాకు జ్ఞానం ఉందని చెప్తూ అజ్ఞానం పాలు చేస్తూ ఉంటే వాదన పేరుకే వాదన కానీ దాని వల్ల ఉపయోగం లేదు అని అంటే అది జ్ఞానము జ్ఞానం కాదు. జ్ఞానం అంటే క్రియల వలన తెలియపరచబడుతుందట. క్రియల వలన ఏంట క్రియలు? వాళ్ళు ఏం చేశారు? బంగారం ఎందుకు దేవునికి అర్పించారు? అక్కడ ఉన్నది బాలుడు కదా, పసిబాలుడు కదా. పసిబాలుడికి బంగారం అవసరమా? పసిబాలుడే కదా. మేము ఎలాగో ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చాం కదా, ఏదో ఒక పది రూపాయలు ఇస్తే ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చినందుకు పది రూపాయలు ఇస్తే చాలా సంతోషం. కాదు కాదు, అక్కడ ఉన్నది ఎవరు తెలుసా? దేవుడు, రాజు. ఆయన ఆయన రాజరికానికి గుర్తుగా వారు ఏం అర్పించారు?
విలువైనటువంటి
బంగారం అర్పించారు. దేనికి గుర్తుగా అండి? దేనికి గుర్తుగా? రాజరికానికి గుర్తుగా. ఆయన రాజులకు రాజని, ఆ రాజరికానికి తగినట్టుగా ఆయనకి ఏమర్పించారు? బంగారం అర్పించారు. తర్వాత సాంబ్రాణి అంటే యాజకత్వానికి సూచన. ఆయన ప్రధాన యాజకుడని, మనందరి పక్షంగా విజ్ఞాపన చేయువాడని, ఆయన యాజకుడని దానికి సూచనగా ఆయనకు సాంబ్రాణిని అర్పించారు. తర్వాత ఆయన శ్రమ పొందబోతున్నాడని, మనందరి కొరకు సిలువలో నలిగి శ్రమ పొందుతాడని శ్రమకు గుర్తుగా బోళమును కానుకగా సమర్పించారు. ఒక రాజుగారి గృహంలో ఒక చిన్న బాబు పుట్టాడు. పుట్టే పుట్టితే ఆ బాబుని ఏమని పిలుస్తాం?
రాజకుమారుడు అనండి.
రాజకుమారుడు అంటామా? పుట్టాడులే ఒకడు అంటామా?
కాదు, రాజకుమారుడు,
రాజ కుటుంబంలో పుడితే వారి పేరు ఏమవుతుంది?
రాజకుమారుడు.
రాజకుమారుడు. ఇప్పుడు రాజకుమారుడు పుట్టాడు, ఉయ్యాల ఫంక్షన్ పెట్టారు. ఇప్పుడు మనం అందరినీ పిలిచారు. మనం వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తాం అక్కడికి?
గిఫ్ట్స్ తీసుకుని
ఏ గిఫ్ట్ తీసుకుని వెళ్తారు మీరు?
ఉన్న వాటిల్లో ప్రెషియస్
చిన్నవాడు చిన్న చిన్న గిలక్కాయలు ఉంటాయి కదా, చిన్న చిన్న టిక్ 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 ఆడే, అవి తీసుకుని వెళ్తామా?
దగ్గర ఉన్న
ఎవరిని బట్టి వెళ్తాం అక్కడికి?
రాజకుమారుని బట్టి.
అది రాజగృహం, రాజకుమారుడు, చిన్న బాబే, రోజుల బాబే, కానీ పేరేమిటి? రాజకుమారుడు అండి. రాజకుమారుడి దగ్గరికి వెళ్ళినప్పుడు రాజకుమారుడు హోదాకు తగినట్లుగా కానుకలను తీసుకుని వెళ్తాం. వారి హోదాకు తగినట్లుగా విలువైన కానుకలను సమర్పిస్తాం. ఈ రోజున కానుకలు అడగటం అని కాదు నేను అనేది. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట అన్నాను.
ఆరాధించుట అనేది స్తుతుల ద్వారా, స్తోత్రముల ద్వారా, పాటల ద్వారా, సాక్ష్యము ద్వారా, జీవితము ద్వారా, దేవునికి మంచి విలువైన కానుక ఇచ్చుట ద్వారా ప్రభువుని ఆరాధన చేస్తారు నిజమైన జ్ఞానులు. హల్లెలూయా, హల్లెలూయా. జ్ఞానులు దేవునిని ఎలాగున ఆరాధించారు మనం చూసాం. ఎలాగున ఆరాధించారంటే వారు దూరమైనా సరే యేసు ఉన్న ఇంటిలో, చుట్టూ చాలా ఉన్నాయి, చాలా నివాసాలు ఉన్నాయి, చాలా దాటి వచ్చారు వాళ్ళు, కానీ ఎక్కడ కూడా ఆగిపోలేదు. ఎక్కడైతే ఏ బండ నుండి అయితే చెక్కబడ్డారో, ఎక్కడ నుండి అయితే వారు పిలువబడ్డారు, ఎక్కడైతే రక్షించబడ్డారో, ఎక్కడైతే ఎక్కడైతే నక్షత్రం వచ్చి ఆగిందో, ఎక్కడైతే యేసుని మహిమను చూడగలుగుతున్నారో ఆ స్థలానికి దూరమైన వస్తారు. దేవునికి స్తోత్రం. అక్కడకు వచ్చినటువంటి వారు పూజ ప్రభువుని మాత్రమే చేశారు, యేసును మాత్రమే ఆరాధన చేశారు. మన అనుదిన జీవితంలో మనం ఏ వస్తువుని కానీ లేదా ఏ వ్యక్తిని కానీ మనం ఆరాధన చేయకూడదు. గౌరవించాలి కానీ ఏం చేయకూడదండి? ఆరాధన చేయకూడదు. ఎంత గొప్ప దైవజనులైనా వారిని గౌరవించాలి. నేను అనేది ఆరాధన వేరుండి, గౌరవం వేరు. గౌరవించాలి, వారిని ప్రేమించాలి, వారి మర్యాదలు చేయాలి, వారికి మంచిగా చూసుకోవాలి. అదంతా గౌరవం కిందకే వస్తుంది. కానీ మీరే దేవుడు అనే మాట పొరపాటును కూడా అనకూడదు. దేవునికి ఆపాదించాల్సిన మహిమ దేవునిదే, మిగిలిన వారు అందరము మనుషులమే. ఈ రోజున మనం డాక్టర్లు అయినా, మనం ఇంజనీర్స్ అయినా, మనం ఎంతటి ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళినా మనకు మించిన వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. ఆయన దగ్గర మనం అందరం కూడా సాగిలపడి పూజించాలి. సాగిలపడటం అంటే దిగటమే కదండి. సాగిలపడటం అంటే జ్ఞానులు అని పిలువబడిన వారు సాగిలపడటం మామూలు విషయం కాదు కదా. ఒక సామాన్య రైతు సాగిలపడ్డాడంటే ప్రత్యేకమేమి లేదు. జ్ఞాని అని పిలువబడిన వారు సాగిలపడ్డారు. దైవ గ్రంథంలో, ప్రకటన గ్రంథంలో చూస్తే ఇరవై నలుగురు పెద్దలు పరలోకములో సింహాసనం మీద ఆసీనులై ఉండి వారి తలల మీద కిరీటాలు ఉంచబడతాయి, వారి చేతుల్లో వీణలు ఉంచబడతాయి, గ్రంథాలు ఉంచబడతాయి. ఆ గ్రంథం విప్పడానికి గొర్రె పిల్ల అయినటువంటి యేసు ప్రభు వారు వచ్చినప్పుడట సింహాసనం మీద నుండి దిగి కిరీటములు తీసి పక్కకు పెట్టి సాగిలపడి గొర్రె పిల్ల అయిన యేసుకు నమస్కరించరి. దేవునికి స్తోత్రం. ఈ రోజున మనము యేసును ఆరాధించుటలో, స్తుతించటలో మనం ఏం చేయాలి? మన లెవెల్ని దిగాలి.
తగ్గించుకోవాలి.
యేసు మనకు మించినటువంటి పై స్థాయి కలిగిన వాడు దేవుడు.
ఉన్నతుడు.
ఆరాధన చేయటంలో కొంతమంది ఇలా చేస్తూ ఉంటారు అన్నమాట.
పూర్తిగా చేతులెత్తి మనం ఏం చేయాలి? ప్రభువుని ఆరాధన చేయాలి. పోలీసులు అంటారు దొంగను పట్టుకుని ఏమంటారు? హ్యాండ్స్ అప్ అంటే ఆడైతే ఎత్తాడు అనుకో,
పైకి ఎత్తుతాడు వాడు.
ఇది కాదు కదా హ్యాండ్స్ అప్ అంటే. సరెండర్ అయిపోవడం అంటే అర్థం ఏంటి తెలుసా? రెండు చేతులు పైకెత్తేసి మేము మీకు లొంగిపోతున్నాం అన్నట్టు. యేసయ్యను మనం మనసారా ఆరాధన చేయాలి, స్వరమెత్తి ఆరాధన చేయాలి, చక్కగా ప్రభువుని మహిమపరచాలి. మనం మంచిగా మంచి వస్త్రాలు కట్టుకుందాం, సంతోషం. మంచి భోజనం చేస్తున్నాం, సంతోషం. ఈరోజు ఎవరికైనా పది మందికి భోజనం పెట్టండి. ఎవరికైనా మీ ఇంట్లో టేస్ట్ చేసుకున్నటువంటి భోజనం ఈరోజు ఒక్కొక్కళ్ళు ఐదు కేజీలు బిర్యానీలు చేయండి ఇంట్లో. చేయం, తప్పేం లేదు. సంవత్సరం అంతా మనమే తిని ఈ రోజు కూడా మనమే తిందామా? సంవత్సరం అంతా మనమే తిని ఈ రోజు కూడా మనమే తిందామా? యేసు క్రిస్మస్ అంటేనే ఇవ్వటం కదా. మనం బిర్యానీ చేద్దాం, చేసి ప్యాకెట్స్ కట్టండి. మన దగ్గర ప్యాకెట్స్ ఉంటాయి కదా, ప్యాకెట్స్ కట్టేయండి. కట్టేసి రోడ్డు మీద, ఫుట్పాత్ మీద, హాస్పిటల్స్ దగ్గర, లేకపోతే బస్ స్టాండ్స్ దగ్గర ఉంటారు. ఇదిగో మాకెందుకయ్యా అంటే యేసు దిగొచ్చాడు, మేము నీకు ఇస్తున్నాం తిను అని చెప్పాలా. ఇచ్చేసి రండి. తెలుగు కలిగిన వాళ్ళు ఇంట్లో కొంచెం ఉంచుకుంటే అదే ఈ రోజు కానిచ్చేయండి, లేకపోతే అవసరమైతే మళ్ళీ చేసుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే కృప దేవుడు మనందరికి దయచేయను గాక.